బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
జగనన్న ప్రభుత్వానికి విసురుతున్న అంగన్వాడీ వర్కర్స్ ఈ సమ్మె ఆగదు, జగనన్నకి ఇది తగదు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం వీకోట తహసీల్దార్ కార్యాలయం నందు అంగన్వాడీ వర్కర్స్ 15వ రోజు సమ్మె. అంగన్వాడీ వర్కర్స్ కు తగిన వేతనం ఇవ్వాలని, వేతనం ఇవ్వని పక్షంలో నిరాకరించమని, సమ్మెను మరింత బలపరుస్తామని, జగనన్న పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని వాపోయిన అంగన్వాడీ వర్కర్స్ మాకు న్యాయం జరిగే వరకు కదిలేదే లేదంటున్నారు.
ఎవరైనా ఒకరు మాట్లాడండి మీ డిమాండ్స్ ఏమో. ఇది ఎన్నో రోజు చేస్తున్నారు సమ్మె? ఇది ఎన్నో రోజు?
15వ రోజు.
అది మొత్తం చెప్పండి మీరు.
AP Anganwadi workers and helpers union తరఫున యూనియన్ లీడర్స్ ఇక్కడ ఉన్నాము. మేము గత 14 రోజుల నుండి సమ్మె చేస్తున్నాము. ఈరోజు 15వ రోజు. 15వ రోజులైనా మా డిమాండ్స్ ఏది నెరవేరకుండా ఓన్లీ బడ్జెట్కి సంబంధించకుండా ఉండేటివి నాలుగు మాత్రము పరిష్కరించి జీతము గ్రాడ్యుయేట్.
స్టార్ట్ చేయండి.
AP Anganwadi workers and helpers union మేము గత 15 రోజులుగా సమ్మె చేస్తున్నాము. సమ్మె చేస్తున్న కనీసం ప్రభుత్వాలు ఏమాత్రం పట్టించుకోకుండా పోవడం అనేది చాలా దారుణము. కనీసము ఇప్పుడు బడ్జెట్ సంబంధించి కాకుండా ఏదో ఒక 2 జీవోలను ఇంప్లిమెంట్ చేసేసి మాకు మీ ముఖ్యమైన డిమాండ్లను పట్టించుకోకుండా చర్చలకు పిలిచి మా నాయకులను ఎన్నోసార్లు మళ్ళీ తిరిగి మొహాలు ఇల్లుకి పంపించడము ఇది సమంజసం కాదు. ఇంక నుండైనా ప్రభుత్వాలు మా యొక్క సమస్యలను దృష్టిలోకి తీసుకొని చర్చించి మా యొక్క సమస్యలను పరిష్కరిస్తారని కోరుతున్నాను. అలా పరిష్కరించే పక్షాన మేము 3 యూనియన్ల తరఫున సమ్మె అనేది బలోపేతం చేస్తాం, కానీ సమ్మె అనేది విరమించుకోవడం అనేది ఎప్పటికీ జరగదు. కాబట్టి మా యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి వెంటనే మా యొక్క మమ్మల్ని విధుల్లోకి వెళ్ళేనట్లుగా ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాను.